అహో దేవదేవ విరూపాక్ష స్వామి, శతకోటి ప్రణామములు స్వామి. తండ్రి, మీ దివ్య మంగళ కరుణ కటాక్ష వీక్షణాలతో, శ్రీ విద్యారణ్య స్వామి శుభాశీస్సులతో రూపొందిన ఈ సామ్రాజ్యం కలకాలం కలకలలాడుతూ వర్ధిల్లుగాక. మహోన్నతమైన ఆశయంతో హరిహరరాయలు బుక్కరాయలు స్థాపించిన ఈ తెలుగు రాజ్యం శాఖోపశాఖలుగా విస్తరించి మహాసామ్రాజ్యముగా వెలుగొందుగాక. ముక్కారు వానలతో తడిసి ముడిసిన భూమాత మంచి సస్యశ్యామలమై మంచి పంటలు పండి ఈ ప్రజానీకానికి ఆకలి అనేదే లేకుండా చేసినది. ఆ అన్నపూర్ణమాత ఆధారంతో అన్నలో రామచంద్ర అన్న మాటనే మరిపించినది. అంతా ఆ మాత అనుగ్రహం. అశ్వతి బుధ పరాక్రమముతో దిగ్విజయ భరితంతో అటు గజపతులు ఇటు మహమ్మదీయుల సుల్తానులు ఒకరేమిటి నలువైపుల వారు తమ స్నేహస్తములను చాచి శాంతిని నెలకొల్పటం ఆ విరూపాక్షుని కరుణా విశేషం. అమ్మా జగజ్జనని అష్టారూపిణి లక్ష్మీమాత, ఆ మహావిష్ణువుతో కూడి అష్ట కష్టములే కాక ఏ కష్టములు రానీక మా రాజ్యమందు రత్నాలని రాసులుగా పోయించి విజయనగరం నవరత్నగా ఆచంద్ర తాత్కారం నిలిపి లక్ష్మీ సరస్వతులు ఒక చోట నిలవనన్న మాటను అసత్యము చేసింది కదా తల్లి. నీ కృప అపారము తల్లి.
అమ్మా శారదామాత, నీ నేత్రాల వీక్షణను మా రాజ్యంపై చల్లగా కురిపించావు తల్లి. అందుకే సంగీత సాహిత్యాలు మా రాజ్యమందు విరాజిల్లుతున్నాయి. చిత్రకళ, శిల్పకళ, నాట్యకళ ఒకటేమిటి అరవై నాలుగు కళలు మా రాజ్యమందు తాండవం ఆడుతున్నాయి కదా. తిరుమల, కాళహస్తి, అహోబిలం, యాగంటి మొదలగు ఆలయంలోని శిల్ప వైచిత్రి వెయ్యేళ్ళు దాటిన అలాగే నిలిచి మా దిశను, మా కీర్తిని దశ దిశలా చాటుతున్నది కదా. ఆంధ్ర కవిత పితామహ అల్లసాని పెద్దలది మహాకవుల కలం నుండి జాలువారిన మన చరిత్ర. ఆది ప్రబంధ రాజుల ఆశ కవుమండలి కవులందరికీ వరవడి పెట్టుగాక. నిర్మాణ నిర్మాణ కవిత నమ్మడి నేర్చిన భోజులతో పోల్చి అష్టమి కవులు ఎందరున్నను మమ్ము ఆంధ్ర భోజులుగా కీర్తించడం నీ చదువే కదా చదువుల తల్లి. ఆంధ్ర కవి పండిత పోషకత్వమే కాక మీ ప్రియపుత్రుడుగా చేరదీసి మా చేత కూడా ఆముఖ్యం మాల్యదాది కాయ నిర్మాణముడి గావించి కవి రాజుగా రాజకవిగా శాశ్వత కీర్తిని కలిగించి సాహతి ధృవతారగా నిలిపిన నీకు ఇవే నా కళాసుమాన్యులు తల్లి. తండ్రి విరూపాక్ష, సంగమ, సాలు, తులువ మొదలగు రాజవంశులచే నిరాటకంగా ఏర్పడుతున్న ఈ విజయనగర సామ్రాజ్యముపై ఏ దుష్ట దృష్టి పడకుండా, ఏ పరదేశులు ఆక్రమించకుండా పరమత సహనముతో సకల కళలతో విరాజిల్లాలని ఆశీర్వదింపుము స్వామి, ఆశీర్వదింపుము. జై విరూపాక్ష స్వామి, జై విద్యారణ్య స్వామి, జై మహావిష్ణువు, జై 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 జై.